అల్లవరం కొండల మీదకి ఎక్కారట. పదిహేడు మంది మనుషులతో కొండ ఎక్కుతున్నాడంట. పెట్రోమాస్ లైట్, ఇప్పుడు కరెంట్ లేవు కదా, పెట్రోమాస్ లైట్ పట్టుకున్నాడు, కొండ ఎక్కుతున్నాడు. కొండ ఎక్కుతుంటే ఆ కటిక చీకటిలో అంత సంపన్నుడు, పట్టు పరుపుల మీద పెరిగిన వ్యక్తి, ఫారిన్ కంట్రీలో ఇంజనీరింగ్ గోల్డ్ మెడలిస్ట్ చేసిన వ్యక్తి, స్పిన్నింగ్ మిల్లుకి అధికారిగా యజమానిగా ఉండవలసిన, కోట్లకు షూతో షూట్తో ఉండవలసిన వ్యక్తి, చెప్పులు లేకుండా సామాన్యమైన వస్త్రాలతో కట్టు బట్టలతో ఆ పదిహేడు మందితో పెట్రోల్ మాస్ లైట్ పట్టుకుని కొండ ఎక్కుతా ఉంటే ఒకసారి ఇల్లు గుర్తొచ్చిందట, నా తండ్రి ఇంటి దగ్గరుంటే కోట్లకు అధిపతిని కదా, నా కింద వంద మంది ఆఫీసర్లు ఉండేవారు, వంద మంది పనోళ్ళు ఉండేవారు కదా అని అనుకోలే. దేవా, నిర్ణయం తీసుకున్నాను, ఒక్కడు కూడా వెనక్కి అన్నాడంటే. అని పైకి వెళ్ళి పదిహేడు మంది ప్రార్థన చేస్తున్నారట కటిక అమావాస్య రోజున. కర్రలతో కొంతమంది తేళ్లు కొడుతున్నారు, పాములు కొడుతున్నారు, కొంతమంది తేళ్లు జెర్లు.